నమస్తే, welcome to our channel. A P ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అలాగే I T విద్యాశాఖ మంత్రి లోకేష్ అధ్యక్షతన జరిగిన మెగా పేరెంట్ టీచింగ్ గురించి వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి స్పందించారు. ఇదంతా కేవలం పబ్లిసిటీ కోసమే కూటమి ప్రభుత్వం కొత్త స్టంట్స్ చేస్తుందని అన్నారు. మరి దీనిపై పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. వారిని అడిగి మరింత తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, రెండు రోజుల క్రితం ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలాగే I T విద్యాశాఖ మంత్రి లోకేష్ అధ్యక్షతన మెగా పేరెంట్ టీచింగ్ మనం చూసాం సార్. వాళ్ళు విద్యార్థుల భవిష్యత్తుల గురించి అడిగి వాళ్ళతోనే కూర్చుని భోజనం చేయడం కూడా మనం చూసాం సార్. మరి దీనిపై స్పందించిన జగన్మోహన్ రెడ్డి కేవలం పబ్లిసిటీ కోసమే కొత్త స్టంట్స్ చేస్తున్నారు అంటున్నారు. అసలు వీటిని ఎలా చూడాలి మనం?
జగన్మోహన్ రెడ్డి అతనికి విద్యా వ్యవస్థ మీద కనీసమైన అవగాహన కూడా లేదు. జనరల్గా ఏంటి అంటే, మామూలుగా చదువుకున్న వాళ్ళకైతే చదువు విలువ తెలుస్తుంది. కొంతమంది నిరక్షరాస్యులకు కూడా అయ్యో మన పరిస్థితి ఇట్లా ఉంది, మన పిల్లలన్నా బాగుపడతారు అన్న ఉద్దేశంతో నిరక్షరాస్యులు కూడా పిల్లల్ని చదివించుకుంటారు. ఇది సాధారణంగా సమాజంలో జరిగే పరిణామం. జగన్మోహన్ రెడ్డి విషయానికి వస్తే అతనికి ఏమీ పుట్టినప్పటి నుంచి ఆర్థిక ఇబ్బందులు ఏం లేవు, చక్కగా చదువుకోవచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి బేగ హైదరాబాదులో బేగంపేట పబ్లిక్ స్కూల్లో చదువుకున్న సమయంలో అతను ఎప్పుడూ స్కూల్కి కరెక్ట్గా వచ్చేవాడు కాదని, ఆ తర్వాత టీచర్లను బెదిరించేవాడని, ఇటువంటి కార్యక్రమాలన్నీ చాలా చిలవలు పలవలుగా అందరూ చెప్పుకుంటూ ఉన్నారు. ఒక దశలో అయితే ఎగ్జామ్ పేపర్స్ ఆయన కొట్టేసి పరీక్ష రాశాడని కూడా అంటారు.
అంటే ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అంటే ఇదేనా సార్?
ఇట్లా కొట్టినా కానీ ఫస్ట్ క్లాసు వచ్చిందో లేదో నాకైతే డౌటే.
అంటే ఎప్పుడు చెప్పుకునేవారు కదా సార్ నేను ఫస్ట్ క్లాస్.
నేను ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అని చెప్పుకుంటాడు. వాళ్ళ నాన్న అసెంబ్లీలో చెప్పాడు రాజశేఖర్ రెడ్డి, మా వాడిని ఏదో ఉన్నత చదువులు చదువుద్దామని చెప్పి అమెరికాకి పంపిస్తే తిరుగు టప్పాలో రిటర్న్ వచ్చేసాడు అని చెప్పాడు. అది రాజశేఖర్ రెడ్డికి విద్య మీద ఉన్న శ్రద్ధ. అంటే తన తోటి వాళ్ళు చాలామంది బాగా చక్కగా చదువుకున్నా కానీ తను మాత్రం ఈ టైపులో తయారయ్యాడు. ఏం చదివాడో, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి అనేది జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఎవరికి తెలియదు. మరి ఇక్కడ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గురించి చెప్పాలి అంటే ఆయన చదువుకోవటానికి చాలా కష్టపడాల్సి వచ్చింది. ఒక మూడు కిలోమీటర్లు ఐదు కిలోమీటర్లు నడిచి చిన్నతనంలోనే ఆ ఊరికి రోడ్డు లేకపోతే ఊళ్ళో చందాలు వసూలు చేసి అందరి దగ్గర రోడ్డు వేయించుకొని బస్సు వచ్చేలాగా చేసుకొని చదువుకొని, ఆ తర్వాత తను పుట్టిన పల్లెటూరు నుంచి శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీలో సీట్ తెచ్చుకొని ఎకనామిక్స్ చదివి ఎంఫిల్ దాకా వెళ్ళి ఇవన్నీ చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. స్టూడెంట్ లీడర్గా కూడా ఆయన చాలా ఎక్కువ బాగా షైన్ అయ్యాడు. అదేవిధంగా ఆయన కుమారుడు ఇప్పుడు ప్రస్తుతం హెచ్ఆర్డి మంత్రి nara lokesh చూస్తే ఈయన కూడా స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో చదివి వచ్చిన వ్యక్తి. అంటే ఇక్కడ మనకి ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి కానీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కానీ చదువు మీద శ్రద్ధ ఉన్న వ్యక్తులు. అందుకని నేను రెండు కంపారిజన్ చేసి చెప్పింది అది కారణం. ఇక్కడ మనకి చంద్రబాబు నాయుడు మొన్న కూడా ఈ పేరెంట్ టీచర్ మీటింగ్లో ఆయన కూడా ఒక విషయం చాలా స్పష్టంగా చెప్పాడు. ఆంధ్రప్రదేశ్లో రాబోతున్నది నాలెడ్జ్ ఎకానమీ, అంటే చదువుకున్నవాడే సంపాదించుకోగలుగుతాడు. అందుకని మీరు ఫస్ట్ చదువుకోండి, ఎవరైనా సరే చదువుకోండి. చదువుకున్న తర్వాత నేను అగ్రికల్చర్లోకి వెళ్తాను, వ్యవసాయం చేసుకుంటాను అంటే ఆ వ్యవసాయంలో టెక్నాలజీని వాడాల్సి వస్తుంది, అప్పుడు చదువు ఉపయోగపడుతుంది. లేదు నేను ఆక్వా రంగంలోకి వెళ్తాను, ఆక్వా రంగంలో నీకు టెక్నాలజీ, లేటెస్ట్ టెక్నాలజీని వాడుకోవటానికి ఉపయోగం ఉంటుంది నీకు చదువు ఉంటే. ఈ విధంగా నువ్వు ఏ రంగంలోకి వెళ్ళినా కానీ నీకు చదువు అనేది ఇంపార్టెంట్. అందుకని ఈ విషయాన్ని ఆయన చాలా స్పష్టంగా పిల్లలకి విడమరిచి చెప్తున్నాడు. నాలెడ్జ్ ఎకానమీ, అసలు ఈ పదానికి జగన్మోహన్ రెడ్డికి అర్థం తెలుసో లేదో మనకైతే తెలియదు, ఆయనకి ఎప్పుడు తెలియదు, ఆయనకి ఆయన ఎప్పుడు ఇటువంటి కాన్సెప్ట్స్ ఉపయోగించలేదు.
కానీ వాళ్ళ హయాంలోనే ఇలాంటి మీటింగ్స్ జరిగాయని చెప్తున్నారు కదా సార్, మరి దీన్ని ఎలా చూడాలి?
అసలు అంటే జగన్మోహన్ రెడ్డికి ఏంటంటే కొంచెం జ్ఞాపక శక్తి తక్కువ. ఆయన పాలన అయిపోయి ఆరు నెలలు అయింది కదా, ఈ ఆరు నెలల్లోనే అన్నీ మర్చిపోయాడు. జగన్మోహన్ రెడ్డి టైంలో కాదు కదా, భారతదేశంలోనే మొట్టమొదటిసారి పేరెంట్ టీచర్ మీటింగ్ జరగటం. మామూలుగా పేరెంట్ టీచర్ మీటింగ్ అంటే ప్రైవేట్ స్కూల్స్లో జరుగుతుంది, గవర్నమెంట్ స్కూల్స్లో జరగదు. గవర్నమెంట్ స్కూల్స్ని కూడా మనం ఇందులో తల్లిదండ్రుల్ని ఇన్వాల్వ్ చేసి వైబ్రెంట్గా చేయాలి అన్న ఉద్దేశంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి nara lokesh ఈ కొత్త కాన్సెప్ట్ని తీసుకొచ్చి పెట్టారు. దీన్ని ఏదో పబ్లిసిటీ స్టంట్ అను, పబ్లిసిటీ అని తక్కువ. ఇప్పుడు చంద్రబాబు నాయుడికి వచ్చి జగన్మోహన్ రెడ్డి వచ్చి పబ్లిసిటీ ఇవ్వాలా? అక్కర్లేదు కదా. ఆయన రాష్ట్రానికి ముఖ్యమంత్రి, మొదటిసారి ముఖ్యమంత్రి కూడా కాదు కదా, నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయ్యాడు. అందుకని ఇది పబ్లిసిటీ స్టంట్ అని చెప్తున్న జగన్మోహన్ రెడ్డి కామెంట్స్ని మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
Okay sir.
ఇంకొక పాయింట్ ఏంటి అంటే, పేరెంట్ టీచర్ మీటింగులో ఎక్కడైనా చంద్రబాబు నాయుడు కానీ విద్యాశాఖ మంత్రి లోకేష్ కానీ ఎక్కడైనా సరే రాజకీయాలు మాట్లాడారా? కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? ఒక మీటింగ్ అమ్మఒడి అని చెప్పి డబ్బులు ఇస్తానని చెప్పి స్టూడెంట్స్ని అందరినీ పిలిచి స్టూడెంట్స్కి, అంటే పసిపిల్లలకి, చిన్న చిన్న పిల్లలకి ఏం చెప్పాడో తెలుసా? Pawan Kalyan మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, Pawan Kalyan కార్లు మార్చినట్టు పెళ్ళాలని మారుస్తాడు అని ఇట్లా చిన్న పిల్లలకి చెప్పాడు. నాకు బాగా గుర్తు, కర్నూలులో ఇట్లాగే అమ్మఒడి బటన్ నొక్కటానికి వెళ్ళి ఎదురుగా పిల్లల్ని కూర్చోబెట్టుకొని ఈ ప్రతిపక్షాలు అన్నీ కలిసిన నా వెంట్రుకు కూడా బేకలేరని చూపించాడు. అంటే ఎటువంటి సంస్కారం? పిల్లల ముందర మాట్లాడాల్సిన మాటలు ఇవేనా? నేను నేనేదో ఈ రోజున ఈ విషయం చెప్పట్లేదు. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి కర్నూలు వెళ్ళి మాట మాట్లాడాడో, అతను ముఖ్యమంత్రిగా ఉన్న టైంలోనే నేను చెప్పా, ఇదేం సంస్కారం అయ్యా, సంస్కారం నేర్చుకో ఫస్ట్. పిల్లల దగ్గరికి వెళ్ళి రాజకీయాలు మాట్లాడటమే తప్పు. అటువంటిది ఈ అసభ్యకరమైన గెస్చర్లు చేయటం, అసభ్యకరమైన పదజాలం మాట్లాడటం ఇది తప్పు జగన్మోహన్ రెడ్డి అని నేను ఆ రోజునే చెప్పాను. నేను అంటే ఎందుకు చెప్తున్నానంటే, సంస్కారం అనేది మనకి రావాలి, ఉండాలి, ఇన్బిల్ట్ ఉండాలి, ఇన్బిల్ట్ ఉండాలి. లేకపోతే నేర్చుకోవాలి. ఒక ముఖ్యమైన పదవిలోకి వచ్చిన తర్వాత అయినా సంస్కారం నేర్చుకోవాలి. మనం చూసాం, అసలు జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో ఏ మంత్రి కూడా తన శాఖ గురించి మాట్లాడలే, బూతులే, అమ్మ నా బూతులు మాట్లాడటమే వాళ్ళకి తెలిసిన విద్య. ఎవరిని చూసి నేర్చుకున్నారు? జగన్మోహన్ రెడ్డిని చూసి. జగన్మోహన్ రెడ్డి నాడు నేడు అని కార్యక్రమం పెట్టాడు. ఏంటది ప్రోగ్రామ్ ఏంటి? స్కూళ్ళకి రంగులు వేయటం. అసలు ఎక్కడ మామూలుగా చూస్తే ఎక్కడైనా సరే స్కూళ్ళల్లో డ్రాప్అవుట్లు ఉండకూడదు. చదువుతూ చదువుతూ మధ్యలో ఒక పిల్లవాడు చదువు మానేశాడు అంటే అది ప్రధానంగా ప్రభుత్వ వైఫల్యం కింద వస్తుంది. అందుకని ఈ రోజున కాదు, సమైక్య ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఈ స్కూల్ డ్రాప్అవుట్స్ మీద విపరీతమైన ఫోకస్ పెట్టేవాడు. ఎట్లా ఫోకస్ పెట్టేవాడు? ఎవరన్నా ఒక స్టూడెంటు చదువుకి రాకపోతే, స్కూల్కి రాకపోతే హెడ్ మాస్టర్ని, టీచర్ని వాళ్ళ ఇంటికి పంపించేవాడు. ఏంటో కారణం కనుక్కో, ఆ కారణాన్ని ప్రభుత్వం తీరుస్తుంది అని చెప్పి టీచర్లని ఇంటికి పంపించేవాడు. వాళ్ళు కారణం కనుక్కొని వచ్చిన తర్వాత ఆ సమస్యని తీర్చి ఆ పిల్లవాడు మళ్ళీ స్కూలుకు వచ్చే విధంగా పేరెంట్స్ని కౌన్సిలింగ్ చేసేవాళ్ళు. ఇది వినూత్న ప్రయోగం ఆ రోజుల్లో. సమైక్య ఆంధ్రప్రదేశ్లోనే అట్లా చేసిన వ్యక్తి ఇప్పుడు పేరెంట్ టీచర్స్ మీటింగ్ అనే ఒక కొత్త కాన్సెప్ట్ తీసుకొచ్చి ఇట్లా చేయటంలో ఇంకొక స్టెప్ అడ్వాన్స్డ్ అన్నమాట. జగన్మోహన్ రెడ్డి సమయంలో స్కూల్స్ మూసేసి డ్రాప్అవుట్స్ని పట్టించుకోకపోవటం వల్ల అసలు ఎంతమంది డ్రాప్అవుట్ అయిపోయారో, చదవటానికి అవకాశం లేకుండా అయిపోయింది. ఈ చిక్కీలు ఇవన్నీ ఇచ్చి వాటిట్లో కూడా అవినీతి, పురుగులు పట్టిన చిక్కీలు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు వచ్చి మాట్లాడితే ఎట్లా? సో విద్యా వ్యవస్థ గురించి మాట్లాడే నైతిక హక్కు జగన్మోహన్ రెడ్డికి లేదు.
మరి మీరన్నట్టుగానే డ్రాప్అవుట్లను తగ్గించడం కోసం సమీక్షించిన nara lokesh గారు ఇంటర్మీడియట్ విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకాన్ని కూడా ప్రారంభించాలని అనుకుంటున్నారు సార్. దీనిపై మీ స్పందన ఏంటి?
ఇది మంచిదమ్మా. ఎందుకంటే ఇప్పుడు ఫాదర్ మదరు వర్కింగ్ అనుకో, అంటే ఏదైనా ఉద్యోగం చేయటము లేకపోతే కూలీ పనులకు వెళ్ళటము, అటువంటి వాళ్ళకి ఏమవుతుంది అంటే ఇప్పుడు టెన్త్ క్లాస్ వరకు ఏదో ఒక విధంగా నెట్టుకొస్తారు. నెట్టుకొచ్చిన తర్వాత ఇంటర్మీడియట్ చేరుతున్న అక్కడ టెన్త్లో డ్రాప్ అవుట్స్ ఎక్కువ ఉంటారు. అందుకని దాన్ని నిర్మూలించటానికి దాన్ని ఏంటి అంటే ఇంట్లో పేరెంట్స్ ఉండి పొద్దున్నే వంట చేసి పెట్టి క్యారేజ్ సర్ది పెట్టి అట్లా పెట్టి ఇస్తే పిల్లాడు స్కూల్కి కాలేజీకి వెళ్ళి చదివే పద్ధతి కాకుండా వాళ్ళకి ఆ బర్డెన్ లేకుండా చేయగలిగితే, అంటే పేరెంట్స్కి ఆ బర్డెన్ లేకుండా చేయగలిగితే ఉన్నత విద్య అభ్యసించటానికి పిల్లల్ని అలౌ చేస్తారు. ఇవన్నీ ఆలోచించి ఆ కొత్త స్కీమును తీసుకొస్తున్నారు. అది అది అమలు జరిగితే ఇంకా విద్యారంగంలో మొత్తం దేశం మొత్తం ఈ విధానాన్ని అవలంబించాల్సిన పరిస్థితులు ఉంటాయి.
Okay sir.
అట్లా ఇప్పుడు మధ్యాహ్న స్కూళ్ళల్లో మధ్యాహ్న భోజన పథకం తీసుకొచ్చి దాన్ని స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేసి దాన్ని డ్వాక్రా సంఘాలకు అప్పగించి, ఆ తర్వాత స్వయం సహాయ సంఘాలను తీసుకొచ్చి వాటికి అప్పగించి, తర్వాత స్కూల్ కమిటీలను పెట్టి డ్రాప్అవుట్స్ లేకుండా చేసి ఇవన్నీ చేసింది చంద్రబాబు నాయుడు. అందుకని పాఠశాల విద్యని, అసలు విద్యారంగాన్ని దాన్ని ఎట్లా ముందరికి తీసుకెళ్ళాలి అని థరో నాలెడ్జ్ ఉన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు.
అసలు జీరో నాలెడ్జ్ ఉన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అందువల్ల ఈ జీరో నాలెడ్జ్ ఉన్న జగన్మోహన్ రెడ్డి చేసే వ్యాఖ్యలకి ఎటువంటి విలువ ఉండదు, ఎవరు కూడా విలువ ఇవ్వాల్సిన అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి మొత్తం విద్యారంగాన్ని కూడా మొత్తం వచ్చి ఆ బైజూస్ అని తీసుకొచ్చి ఆ ట్యాబులను తీసి అందులో కమిషన్లు, నాడు నేడు అని చెప్పి ఆ స్కూళ్ళకి రంగులు వేయటంలో కూడా కమిషన్లు, ఇవి తప్ప విద్యా వ్యవస్థను పట్టించుకున్న దాఖలాలు లేవు. ఒక సందర్భంలో ఒక ఐఏఎస్ ఆఫీసర్ వెళ్ళి స్కూల్ ఎడ్యుకేషన్ మీద ఇవాళ రివ్యూ మీటింగ్ ఉందండి, పదకొండింటికి స్టార్ట్ అవుతుంది, మీరు రావాలి అని జగన్మోహన్ రెడ్డిని అడిగితే జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు తెలుసా? ఎడ్యుకేషన్ మీద రివ్యూనా, మనకేమన్నా ఓట్లు వస్తాయా అని అడిగాడు. అడిగితే ఓట్లు కాదండి, మనం విద్యా రంగం మీద మనం రివ్యూ చేయాలి కదా అంటే, ఓట్లు రాకపోతే నేను అటువంటి వాటికి రాను, మీరు రివ్యూ చేసుకోండి అని చెప్పాడు. ఇటువంటి వ్యక్తి ఈ రోజునొచ్చి విద్యారంగం గురించి వ్యాఖ్యానించడం అనేది అది కరెక్ట్ కాదు. జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా అసలు విద్యారంగం అంటే ఏంటో తెలుసుకోవాలి.
మొత్తానికి కూటమి ప్రభుత్వంతో అయితే విద్యారంగంలో వినూత్న మార్పులు వస్తాయని సార్ చెప్తున్నారు. Sir thank you sir.
నమస్కారం అండి.